Hi friends, మీకు ఇప్పుడు హెచ్సి కాయిన్ ముందు ఇన్నర్ వాలెట్లోకి వస్తుండే, ఇన్నర్ వాలెట్లోకి యాడ్ అవుతుండే. ఇప్పుడు హెచ్సి కాయిన్ అవుటర్ వాలెట్లోకి ఎందుకు ఈ లాడో గారు ఇస్తున్నారంటే డైరెక్ట్ డెక్స్లో నుంచి, ఎందుకంటే మేము రాబోయే ఫ్యూచర్లో రాబోయే క్లాసిక్ ప్రోగ్రాంలో మీకు ఏం ప్రాబ్లం అవుతుందంటే ట్రాక్టైల్ గుడ్స్లో మీకు ఈ డైస్ ఇంకా యాక్టివేట్ కాదు, అది మీకు ఈ ట్రాక్ట్ హెచ్సి కాయిన్ ద్వారా యాక్టివేట్ అవుతుంది. కాబట్టి మీరు యాక్టివ్ డై ఎట్లాగా ముందు వేరే వాళ్ళ దగ్గర ఒకరిని ఇంకా ఒకరికి మీరు ట్రాన్స్ఫర్ చేసి బై సీల్ చేసి తీసుకుంటూ ఉంటారు. అలాగనే మీరు ఇప్పుడు హెచ్సి కాయిన్ కూడా ఒకరిని ఇంకా ఒకరికి ట్రాన్స్ఫర్ చేస్ చేసుకోవచ్చు ఆప్షన్ ఇచ్చినారు సారు. ఇప్పుడు మీకు లాడో సారు మీరు ఇట్లా పెట్టిన హెచ్సి కాయిన్ ప్రెస్ చేసేసి మీరు సెండ్ ఆప్షన్ కొడితేనే మీరు ఇక్కడ మీకు మీకు చూపిస్తున్నాయి search enter, search or enter. మీరు ఎవరు అడ్రస్ పేస్ట్ చేసేసి ఆడ ఎస్సీ అమౌంట్ కొట్టేసినారంటే మీకు ఎవరు అడ్రస్ సెండ్ చేయాలో వాళ్ళ కాయిన్ వాళ్ళకి సెండ్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దాని ద్వారా మీరు ఒకరిని ఇంకా ఒకరికి మీరు హెచ్సి కాయిన్ను ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఒక రూపాయి ఎక్స్ట్రా ఖర్చు కా లేకుండా మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. దాన్ని మీరు ఎలాగా హెచ్సి కాయిన్ బై చేయాలంటే ప్రజెంట్ డెక్స్లో ఏం రేట్ నడుస్తున్నాయి చూడాల్సి పడుతుంది. మీకు ఈ డెక్స్లో ఏం రేట్ నడుస్తుంది ప్రజెంట్ రేటు, ఆ రేట్లోనే మీరు వాళ్ళకి హెచ్సి కాయిన్ని ట్రాన్స్ఫర్ చేయాల్సి పడుతుంది. చూడండి ఎగ్జాంపుల్ చూపిస్తాం మీకు. మీకు ప్రజెంట్ హెచ్సి కాయిన్ వచ్చి నై నైన్ పాయింట్ టూ టూ నడుస్తున్నట్లు nine point one five dollar నడుస్తున్నాయి. Into ninety three rupees count చేసేసి మీరు మీరు ఆ రేట్ ఆ రోజు రేట్ ఏం నడుస్తున్నాయి ఆ రేట్ ద్వారా ఒకరిని ఇంకా ఒకరికి ఫోర్స్ కాయిన్ని మీరు హెచ్సి కాయిన్ ఓలీ చైన్ కాయిన్ని ఒకరిని ఇంకొకరికి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ మీకు nine point one five dollar అంటే క్యాలిక్యులేటర్లో కౌంట్ చేస్తామండి ఫ్రెండ్స్.
చూడండి friends, nine point one five dollar into ninety three rupees అంటే ఎయిటీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ప్రజెంట్ కాయిన్ వాల్యూ. ఈ రేట్ ద్వారా మీరు ఒక్కరిని ఇంకా ఒక్కరికి ఒక్క coin value eight fifty rupees ninety five paisa పడుతుంది. ఆ రేట్ ద్వారానే మీరు ఒక కాయిన్ తీసుకుంటే ఎయిట్ ఫిఫ్టీ నైంటీ ఫైవ్ పైసా పడుతుంది. మీరు అకస్మాత్ ఒక టెన్ కాయిన్ మీరు వాళ్ళ దగ్గర తీసుకొని అంటారంటే eight fifty into eight fifty in ఉండండి eight fifty point nine five అంటే eight thousand five hundred nine rupees పంపించేసి ఫిఫ్టీ పైసే మీరు వాళ్ళ వాళ్ళ ద్వారా మీరు కాయిన్ పై చేసుకోవచ్చు టెన్ కాయిన్ని. మీకు ఈ డైకి ఇంటర్ను ఫాస్ట్గా ట్రాన్సాక్షన్ అయిపోతుంది. ఒకరినికొకరిగా మీరు ఈజీగా ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు. మీరు ఒకరినికొకరికి హెచ్సి కాయిన్ని పంపుకోవచ్చు ఫ్రెండ్స్. ఒకరికి ఒక ఎగ్జాంపుల్, మీ ఫ్రెండ్స్ ఎవరో ఉంటారు, వాళ్ళకి డెక్స్ ద్వారా కాయిన్ బై చేసేకి రాలేదు, మీరు డై వాళ్ళ దగ్గర డై తీసుకొని మీరు వాళ్ళకి ఫోర్స్ కాయిన్ కొన్ని ఇచ్చేసి సెండ్ చేసేయండి friends. Okay friends, thank you, thank you very much.